యూత్ ఎక్కడైతే దూకుడుగా కసిగా వెళ్తారో ఆ ఎన్నికల్లో రిజల్ట్స్ డిఫరెంట్గా ఉంటాయి. ఈసారి ఏపీలో యూత్ చాలా నిరాశ నిస్పృహల్లో ఉన్నారనేది చాలా సందర్భాల్లో మనకి వ్యక్తమైంది. అది రీసెంట్గా జరిగిన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అది అర్థమైంది మనకి.
అవునండి, అవును.
సో ఈ నిరాశ నిస్పృహల్లో ఉన్న యూత్ ఎంతవరకు పోలింగ్కి కదిలే అవకాశం ఉంది, ఎంతవరకు పోలింగ్కి రావాల్సిన అవసరం ఉంది, మీ సజెషన్ ఏంటి వాళ్ళకి?
పోలింగ్కి రావాల్సిన అవసరం గురించి అయితే దాని మీద మరో మాటే ఉండదండి. యువతలో నిరాశ నిస్పృహలు ఎందుకున్నాయంటే గత 5 సంవత్సరాలుగా ఉపాధి అవకాశాలు రాలా, పెరగల, ఉద్యోగాలు రాలా, ఉద్యోగాలు అసలు రాలా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండగా ఆయన చెప్పింది ఏంటంటే, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాను, ఆ జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన ఉద్యోగాలన్నింటినీ నేను <clears throat> యువతకి ఆఫర్ చేస్తాను, అందిస్తాను, పళ్ళెంలో పెట్టి అన్నారు. ఈ 5 ఏళ్లలో జాబ్ క్యాలెండర్ లేదండి. డిఎస్సి, మెగా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి లేదు. ఏ తరహా ప్రభుత్వ ఉద్యోగాలు రాలా. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు మాత్రమే కాదు, ప్రభుత్వ ఉద్యోగాలను పక్కన పెడితే ప్రైవేటు రంగంలో ఉపాధి అవకాశాలకు కూడా చాలా అసలు ఆల్మోస్ట్ మృగ్యం అని చెప్పొచ్చు, నిజానికి నిల్లు అని చెప్పొచ్చు.
అవును, శూన్యం.
ఎందుకంటే ఉన్న ఉన్న వేరే కొత్త ఇండస్ట్రీస్ రాలా. ఆల్రెడీ ఉన్న ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు పనిచేసుకుంటున్నారు అనుకోండి. అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు ఉదాహరణకి మన అమర్ రాజా వాళ్ళు మరో ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటే ఆ ఫ్యాక్టరీ మేము దండం పెట్టి మేమే పంపించామని చెప్పారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు.
Correct correct.
ఆయన ఆ మాట చెప్పుకుంటే ఆయన కనీసం జంకు ఏమీ లేదు, దండం పెట్టి మేమే బొమ్మన్నాం అన్నారు చాలా దిలాసాగా, ఏమీ లేదు.
జంకు లేదు, వెరపు లేదు.
ఆ తరహా పరిస్థితులు ఉన్నాయండి. పోనీ విశాఖపట్నం బ్రహ్మాండమైన నగరం, ఆ విశాఖపట్నం అభివృద్ధి గురించి వీళ్ళు బోల్డ్ మాటలు చెప్తారు. ఆ విశాఖపట్నంలో ఉన్న సర్వీస్ సెక్టార్లో ఉన్న యూనిట్స్ చాలా పోయినాయి కదండి 5 ఏళ్లలో.
అవును అవును
ఈ తరహా పరిస్థితుల్లో యువతకి ఏది where is the end, where is the light at the end of the tunnel, ఏం కనపట్టల్లా, ఆశాకిరణం కాంతి కిరణం ఏం కనపట్టల్లా చూస్తే సుదూర తీరంలో ఎక్కడ. కాబట్టి వాళ్ళు తప్పనిసరిగా వచ్చి ఎక్స్ప్రెస్ చేయాలి, వాళ్ళ డిస్సాటిస్ఫాక్షన్ తప్పనిసరిగా వచ్చి ఎక్స్ప్రెస్ చేయాలి. ఇప్పుడు చూడండి, మధ్యతరగతి వాళ్ళు, పేదలు, వాళ్ళ పిల్లలకే కదండి ఎక్కువ ఉపాధి అవసరం ఉంటుంది, వాళ్ళ పిల్లలకే కదా.
అవును,
ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు బెటర్మెంట్ ఆఫ్ లైఫ్ కోరుకుంటారు, అవునా?
కరెక్ట్.
భద్రమైన జీవితం కావాలని కోరుకుంటారు, ఆర్థిక భద్రత కోరుకుంటారు, సామాజిక భద్రత కోరుకుంటారు, అన్ని విధాలా భద్రమైన జీవితం గడపాలని కోరుకుంటారు. మధ్యతరగతి వాళ్ళు వాళ్ళ పిల్లలకి భద్రమైన జీవితం ఎట్లా ఇవ్వగలరు? మంచి చదువు చెప్పించడం ద్వారా ఇవ్వగలరు. మంచి చదువు చదివిన తర్వాత తగిన ఉపాధి అవకాశాలు ఎవరు కల్పించాలి?
ప్రభుత్వాలు.
ప్రభుత్వం కల్పించాలి. మంచి ఉపాధి అవకాశాలు, మంచి చదువుకునే వాతావరణం ఉన్న సమాజంలో యువతకి భవిష్యత్తు మీద ఆశ పెరుగుద్ది.
పేదలు ఉన్నారనుకోండి, పేదలకి పేదరికం అనేది అదేది కర్సు కాదండి, అదేది శాపమేం కాదు.
శాపం కాదు, పేదరికం శాపమేం కాదు.
పేదరికం అనేది ఒక తాత్కాలికమైన ఆర్థిక దురవస్థ. ఏ కుటుంబ పేదరికమైనా ఒక తాత్కాలికమైన ఆర్థిక దురవస్థ. దాని నుంచి బయటపడటం కోసంగాను ఒక తరంలో సరైన చదువు ఉంటే చాలండి వెంకటకృష్ణ గారు.
అవును,
ఒక్క తరంలో సరైన చదువు చదివితే ఆ కుటుంబం పేదరికం నుంచి బయటపడినట్టే. ఆ విధంగా బయటపడిన కుటుంబాల్ని మనం వేలు వేలల్లో చూసాం. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో దానికి తగిన వాతావరణం, కంజీనియల్ అట్మాస్ఫియర్ అనేది లేకుండా పోయింది. ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లెక్క ఏంటంటే పేదలు పేదలుగానే ఉండాలి, పేదలు చదువుకొని ఉన్నత స్థితికి వెళ్ళడం, వాళ్ళు పేదరికం నుంచి బయటపడి మధ్యతరగతి, ఆ పై తరగతి ఉన్న వాటి ఆ విధంగా అప్గ్రేడ్ కావడం వీళ్ళకి ఇష్టం లేదు. పేదలు పేదలుగానే ఉండాలి. ఆ పేదలకు మేము బటన్ నొక్కి ఇదిగో ఇవాళ 10,000, తర్వాత ఇంకో వచ్చే సంవత్సరం ఇంకొక 20,000 ఇస్తాము, కాబట్టి వాళ్ళు ఆ విధంగా పేదరికంలోనే మగ్గాలి, మాకు ఓటు వేయాలి, ఓటు వేస్తారని చెప్పి వాళ్ళు విశ్వసిస్తున్నారు. అదర్వైజ్ ఆ విశ్వాసం లేకపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంత బ్లైండ్గా సమర్థించుకోరు. ఆ విశ్వాసం లేకపోతే వివేకానంద రెడ్డి హంతకులను అంత బ్లైండ్గా సమర్థించరు. ఆ విశ్వాసం లేకపోతే ఇప్పుడు తన చుట్టూతా ఉన్న అట్మాస్ఫియర్ మొత్తాన్ని ఆ విధంగా ఇదంతా బ్రహ్మాండమైన అభివృద్ధి ఈ రాష్ట్రంలో అని చెప్పరు. జనాన్ని పిచ్చోళ్ళనే వాళ్ళు అనుకుంటున్నారు.
చూసాం కదా, ఇంటర్వ్యూలు చూసాం కదా.
ఇంటర్వ్యూలు చూసాం కదండి. వాళ్ళకి అంటే మేము చెయ్యలేకపోయాము దాన్ని సమర్థించుకుందాం అనేం అనుకోవటంలే వాళ్ళు. మేము చేసిందే మంచిది, మేము చేసిందే గొప్పది. బటన్ ఇప్పుడు జగన్మోహన్ ముఖ్యమంత్రి గారి ప్రచార సభలు చూడండి మీరు, ఆయన ఏం చెప్తున్నారు? అమ్మా నేను 132 సార్లు బటన్ నొక్కాను మీకోసం, మీరు 2 బటన్లు నొక్కండి నా కోసం అనేది చెప్తున్నారు ఆయన. నేను పలానా పరిశ్రమ తీసుకొచ్చానని కానీ, నేను పలానా సర్వీస్ సెక్టర్లో పలానాది వచ్చిందని కానీ, ఇదిగో ఇన్ని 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 రకాల ఉపాధి అవకాశాలు మీకు కల్పించాను కానీ ఆయన చెప్పటంలా. ఎందుకంటే చెప్పుకునేందుకు ఏమి లేదు. మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చారు, ఇంతకాలం మీడియాని దూరంగా పెట్టారనుకోండి, ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఆయన ఏం చెప్పుకోవటంలా.
అవును,
ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా నా విజయం ఇదిగో, నా విజయానికి ఇది అని ఆయన, నా విజయానికి ప్రాతిపదిక ఇది అని చెప్పుకుంటా ఏం లేదు ఆయన దగ్గర.
కరెక్ట్. అది కూడా ఆ మీడియా ఇంటర్వ్యూలు కూడా ఏమన్నా ఓపెన్ టు ఆల్ అన్నట్టుగా press media meet the press కానీ అట్లాంటివి ఏమైనా పెట్టి అందరిని జర్నలిస్టులు అందరిని పిలిచి ఇచ్చారా అంటే లేదు, సెలెక్టెడ్గా వాళ్ళు వాళ్ళు క్వశ్చన్ వాళ్ళే ఇస్తారు, ఆన్సర్లు వాళ్ళే తయారు చేసుకుంటారు.
ఈ తరహా పరిస్థితుల్లో పేదలు, మధ్యతరగతి వారు అది ఎప్పుడు చేయాలండి వెంకటకృష్ణ గారు? జగన్మోహన్ రెడ్డి గారు he can never face media, let me tell you.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వచ్చిన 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 విలేకరులందరూ ప్రశ్నల్ని స్వీకరించి వాటికి జవాబులు చెప్పే స్థాయి ఆయనకి లేదు. ఉంటే 5 ఏళ్ల నుంచి మధ్య మధ్యలో పెట్టుకుంటానే వచ్చేవారు కదా.
అవును అవును.
సో అది వదిలేయండి. అది వదిలేస్తే ఆయన ఆ సెలెక్ట్ ఫ్యూకి ఇచ్చిన ఇంటర్వ్యూల్లో అయినప్పటికీ ప్రజల ముందుకు వచ్చి మాట్లాడుతున్న, ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ప్రజల ముందుకు వచ్చి ప్రసంగాలు చేస్తున్న ప్రసంగాల్లో అయినా ఆయన ఇదిగోండి ఇది చూసి నాకు ఓటేయండి అని చెప్పుకునేది ఒకటే. అదేంటంటే బటన్ నొక్కాను ఓటేయండి, బటన్ నొక్కాను ఓటేయండి. సంస్కృతి మనకు అక్కర్లేదండి. మాకు ఉద్యోగాలు కావాలని అడుగుతున్నారు ఇవాళ యువత. మధ్యతరగతి తల్లిదండ్రులు, పేద తల్లిదండ్రులు, పేద కుటుంబాల తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారంటే పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి మంచి విద్య తర్వాత మంచి ఉద్యోగంలోకి వెళ్ళాలి, మేము ఇప్పుడున్న అవస్థ నుంచి మంచికెళ్ళి నెక్స్ట్ లెవెల్కి మేము ఎదగాలని కోరుకుంటున్నారు. దానికి తగిన వాతావరణం ఎప్పుడు వస్తుందండి? అరాచకం ఉండకూడదు, శాంతి భద్రతలు, చక్కటి శాంతి భద్రతలు ఉండాలి సమాజంలో. మంచి చదువుకో, ఎక్కడ శాంతి భద్రతల వాతావరణం లేదు, అరాచకం ప్రబలిపోయింది. విశ్వవిద్యాలయాలు రాజకీయ నిలయాలుగా మారిపోయినాయి, బళ్ళు మూసేశారు. ఎలిమెంటరీ స్కూల్ చదువుకునే పిల్లలు 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు నడిచి వెళ్ళాల్సి వస్తుంది.
అది మరీ దారుణంగా ఉంది అది, మీరు కరెక్టే.
ఈయనేమో నేను విద్యారంగంలో సంస్కరణలు తెచ్చానంటాడు.
అవును,
అసలు ఏమి అర్థం కాదు. ఇదేం విద్యారంగంలో సంస్కరణ? చిన్నపిల్లలు 1వ తరగతి 2వ తరగతి పిల్లలు 3 కిలోమీటర్లు నడిచి వెళ్ళటం విద్యారంగంలో సంస్కరణ అండి? ఒక టీచర్ ఉంటారు అక్కడ.
నాడు నేడు అదే
ఇదే విద్యారంగంలో సంస్కరణ. ప్రాథమిక విద్య, ఆ ఇంగ్లీష్ మీడియం బూచిని చూపించి ఇంగ్లీష్ మీడియం వీళ్ళు కాకుండా చేస్తున్నారు ప్రతిపక్షాలని చెప్పి ప్రతిపక్షాలను ఆడిపోసుకుంటూ వాళ్ళ ఓట్లు, అంటే బడుగుల ఓట్లు, దళితుల ఓట్లు సంపాదించేది ఇది ఒక ఎత్తు అనమాట.
రెచ్చగొట్టే ప్రయత్నం, అది కూడా రెచ్చగొట్టే ప్రయత్నం.
ప్రాథమిక విద్యాభ్యాసం తప్పనిసరిగా తెలుగు మీడియంలో ఉండాలనేది ప్రపంచవ్యాప్తంగా స్థిరపడిన విషయం అండి. అది ప్రపంచవ్యాప్తంగా స్థిరపడిన విషయం.
అవును, రైట్ రైట్. సురేష్ గారు ఒక్క నిమిషం.
అది ఈయన కాదంటాడు, నెగేట్ చేస్తానంటాడు.
యా యా సురేష్ గారు ఒక్క నిమిషం అండి.
ఏం చేయాలి మనం
గఫూర్ గారు, సహజంగా సరే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కొద్దిగా ఎక్కువ తక్కువగా ఈ సంక్షేమం అనేది తప్పనిసరి.
చెప్పండి.
ఎందుకంటే భారతదేశంలో సంక్షేమం, ఆ సంక్షేమ పథకాలు లేక